ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలంలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా భ్రమరాంబ మల్లన్న స్వామిని ముఖ్యమంత్రి చంద్రబాబు దర్శించుకున్నారు. కాసేపట్లో శ్రీశైలం ఆనకట్ట వద్దకు వెళ్లనున్నారు చంద్రబాబు. మరోవైపు శ్రీశైలం ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రాజెక్టు ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఒకటి పాయింట్ ఆరు అడుగులుగా ఉంది. దీంతో కాసేపట్లో శ్రీశైలం ప్రాజెక్టు గేట్లను అధికారులు తెరవనున్నారు. ఇందులో భాగంగా శ్రీశైలం ప్రాజెక్టు వద్ద జలహారతి ఇవ్వనున్నారు చంద్రబాబు. ఇక రైతులతో కలిసి ఆనకట్ట గేట్లను సీఎం చంద్రబాబు ఎత్తనున్నారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలంలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా భ్రమరాంబ మల్లన్న స్వామిని ముఖ్యమంత్రి చంద్రబాబు దర్శించుకున్నారు. కాసేపట్లో శ్రీశైలం ఆనకట్ట వద్దకు వెళ్లనున్నారు చంద్రబాబు. మరోవైపు శ్రీశైలం ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రాజెక్టు ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఒకటి పాయింట్ ఆరు అడుగులుగా ఉంది. దీంతో కాసేపట్లో శ్రీశైలం ప్రాజెక్టు గేట్లను అధికారులు తెరవనున్నారు. ఇందులో భాగంగా శ్రీశైలం ప్రాజెక్టు వద్ద జలహారతి ఇవ్వనున్నారు చంద్రబాబు. ఇక రైతులతో కలిసి ఆనకట్ట గేట్లను సీఎం చంద్రబాబు ఎత్తనున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, మరి కాసేపట్లో అయితే ఇటు శ్రీశైలం ప్రాజెక్టు వద్ద జలహారతి ఇవ్వనున్నట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు అప్డేట్స్ ఏంటి?
యశాల్ని, ఆ ప్రస్తుతం శ్రీశైలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన కొనసాగుతుంది. అటు శ్రీశైలం దేవస్థానం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలో సీఎం చంద్రబాబు స్వామివారిని దర్శించుకుంటున్నారు. అయితే ఉదయం పది గంటలకి తాడేపల్లి హెలిప్యాడ్ నుంచి శ్రీశైలం బయలుదేరిన చంద్రబాబు ఉదయం పదకొండు గంటలకి శ్రీశైలం సమీపంలో ఉన్న సుండిపెంట హెలిప్యాడ్ వద్దకి చేరుకోవడం జరిగింది. అక్కడి నుంచి పదకొండు నుంచి పదకొండు గంటల మధ్య స్వామి అమ్మవారిని కూడా దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఆ ప్రస్తుతము ఆలయంలో కొంత ప్రత్యేక పూజలు కూడా నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. అటు రాష్ట్రం సుభిక్షంగా ఉండటంతో పాటు ఆ ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు కలగకుండా జరగాలంటూ కూడా పూజలు నిర్వహిస్తారంటూ కూడా అటు అభిమానులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఆలయ అధికారులందరూ కూడా ముఖ్యమంత్రికి సాదర స్వాగతం పలికిన పరిస్థితి, పూర్వకుంభ స్వాగతంతో ముఖ్యమంత్రిని ఆలయ లోపలికి తీసుకెళ్లిన పరిస్థితి అయితే ఉంది. ఇక శ్రీశైలం సమీపంలో అక్కడ స్వామివారి అమ్మవార్లకు సంబంధించి దర్శించుకుని కార్య పూజా కార్యక్రమాలు ముగించుకున్న అనంతరం మరికొద్దిసేపట్లోనే అక్కడి నుంచి నేరుగా శ్రీశైలం జలాశయం వద్దకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేరుకోనున్నారు. అక్కడ ఏదైతే శ్రీశైలం సంబంధించి జలాశయం వద్ద జలహారతి కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే శ్రీశైలం నీటి మొత్తం మట్టానికి సంబంధించి పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్న నేపథ్యంలో ఎగువ నుంచి కూడా ఇంకా వరద నీరు వస్తూ ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో ఆ శ్రీశైలం గేట్లకు సంబంధించి డ్యామ్ గేట్లు అయితే ఎత్తనున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ కార్యక్రమానికి సంబంధించి స్థానికంగా ఉన్న రైతులతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరికొద్దిసేపట్లోనే అక్కడికి శ్రీశైలం డ్యామ్ వద్దకు చేరుకుంటే అక్కడ జలాశయానికి సంబంధించిన గేట్లు రైతులతో కలిసి ఆ, ఎత్తనున్నారు. అక్కడి నుంచి ఎగువ నుంచి వస్తున్న వరద నీరు ప్రవాహాన్ని దిగువకు వదిలే అవకాశం అయితే ఉంది. ఇక ఆ కార్యక్రమం అనంతరం కూడా ఆ నీటి వినియోగదారుల సంఘంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమావేశం కానున్నారు. ఆ సమావేశంలో నీటి వినియోగదారుల వినియోగదారుల సమావేశానికి సంబంధించి కొంత కీలకమైన అంశాలు దానిలో చర్చించే అవకాశం అయితే ఉంది. అనంతరం ఆ సమావేశం నీటి వినియోగదారుల సమావేశం పూర్తయిన తర్వాత అక్కడి నుంచి నేరుగా సుండిపెంటలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు చేరుకుని అక్కడి నుంచి అమరావతికి తిరిగి chandrababu పయనం అవుతారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రికి సంబంధించి పర్యటన నేపథ్యంలో ఇప్పటికే పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాట్లు అయితే అక్కడ పోలీస్ అధికారులు చేయడం జరిగింది. గతంలో ఏదైతే ఆ బుల్లెట్లకు సంబంధించి బాంబులకు సంబంధించి కలకలం నేర్పిన నేపథ్యంలోనే ముఖ్యమంత్రి పర్యటన జరుగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయి బందోబస్తు అయితే ఏర్పరిచారు. దీనికి సంబంధించి మరికొద్దిసేపట్లోనే అటు శ్రీశైలం ప్రాజెక్టు వద్దకు ముఖ్యమంత్రి చేరుకోనున్నారు. అక్కడ జలాశయం గేట్లు రైతులతో కలిసి ఎత్తే అవకాశం అయితే ఉంది. Shalini.
Right, thank you Kranti.